మాయలాడి నాకు మసలాది నాకు నాగా దిగరాని అప్పుడు క్యాప్కారం చేసిండు. బగ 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 బుస కొట్టుకుంటా సర్వం బయటికి వచ్చింది. ఏందమ్మ వంద వదినమ్మ ఇన్నాళ్ళకు నన్ను పిలిస్తే ఏమి కారణం అనగా, ఓ మరిది నాగయ్య, ఆనయ్య, ఓ మరిది, అయ్యయ్యో దైవం సింహద్వారం వందన బలసంతోడను బలసంతుడు మరి అలాగే పక్కిరి వాళ్ళేను అని ముఖంలో నా ముఖం బోర్రియా. ఇవాళ నా కొంపే నా ఇల్లే దొరికినట్టుంది ముండగొడుకని. పెద్ద పెద్ద బిల్డింగులు డాబాలు అలి అలిటపోయి సరవాడుతూ ఈ నా గుడిసెలు దాపురం నేను గుడిసెల మనవయ్యా. ఓ మరిది మరి ఎవరొచ్చిండ్రో బామా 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 మేడలమ్మంటున్నాడు. మీ అన్న పోయి ముప్పై రెండేళ్ళ మరిది మరిది నాడు పోయిన మీ అన్న నేడు వచ్చిందంటే పిలకో ఓ పిలగా నాకేమో నమ్మకం ఈ రాత్రి వేళ. మరి అటువంటి వగ ఎక్కడి నుంచి జనమ ఎవరో మరి బగవాడా పాలివాడా త్వరలో తీసుకుపోయి పెట్టుకో.
ఆ చూసిరాబో నాగయ్యన్నప్పుడు వదినమ్మా ఇప్పుడే వెళ్ళిపోతున్నాడే మీద.
గున్నగున్న నాగన్న గున్నమామిడి సందమురా,
గున్నగున్న నాగన్న గున్నమామిడి సందమా,
గున్నగున్న నాగన్న గున్నమామిడి
గున్నగున్న నాగన్న గున్నమామిడి సందమా,
మండలోనిగా పడిగరే పడిగరైన ఇచ్చిండు.
మండలోని పడిగలే పడిగలైన ఒట్టిరా.
మూదబట్టి నాది
హరహర మాదేవ ఏలా కుమారాజా.
పన్నెండు ప్రేరణాలు గుడ్డలు పెట్టి నాలుగు కోరుకుంటా సింహద్వారం అందువచ్చు నాగయ్య.
ఎవరయ్యా మీదలి మీరారు
రూపం చూసిండు ఆ బాల నాగయ్య.
హరహర మాదేవో ఏలా కుమారాజా.
రాజ్యం ఎక్కడ ఉంది, దేశం ఎక్కడ ఉంది, నీ పేరు ఏమిటి, ఏ తల్లి నాగదేవి నిన్ను
నేనేమి చేదునా నేనెందు ఓదునా.
ఈ అమ్మలే పో పాత ముసలోడా,
ఏ తమ్మురా, ఓ తమ్మురా, నన్ను ఇంకా ఇరకబడతలేవారా?
ఎవరు నువ్వు? నీ ఇంట్లో ఆడి మనిషి మాసి అదే మాసి తట్టుకుని నువ్వు మా దగ్గరికి
ఓ తమ్మురా, తమ్మురా నాగయ్య, మీ అన్నని కాదురా మళ్ళానని.
ఏ ఎవరు తమ్ముడు? నీ అమ్మ మీ నాయనోడు మా నాయనోడు నాకు తమ్ముడు అంటాడు. ఏమైతే సార్
ఎవరు నువ్వు ఇరకబడతలేవట్టుంది ఎవరు?
మీ అమ్మోలో మా అమ్మలో మరి ఇద్దరు ఒక తల్లి పెట్టావా ఇట్లా బరబర్
ఓ తమ్ముడా, నన్ను ఇంక ఇరకబడతలేవా?
తిరకబట్టుడు మాట్లాడు మంచిగా నేర్చుకోరు. ఎరకబడతలే నన్ను.
అట్లా అంటావు. ఆ నాగయ్య ఎవరయ్య మా అన్న చక్కదనం ఎక్కడ, మా అన్న రూపం ఎక్కడ, నువ్వెక్కడ అన్నప్పుడు అనగా ఎల్లనెట్ట పోతుండు నాగయ్య. ఆగురా తమ్ముడా, ఆగురా తమ్ముడా అని అరిసెయ్యి దాపినప్పుడు అరిసెయ్యి లోపల పొద్దు పొడుపంత పుట్టుమచ్చ ఉంది మల్లయ్యకు.
ఆ పుట్టుమత చూసి నాగయ్యో
రామో
అవతారం చూసారా నాగయ్య? అన్న మీద పడ్డాడమ్మా నాగయ్యో, పడ్డాడు ఓయమ్మా. అయ్యయ్య నాయన్న మల్లన్న
మల్లన్న
ఎన్ని ఎన్నాళ్ళ కన్నా రామరామో
ఎన్ని ఏళ్ళ కన్నారా మరేమే
అల్లట ఆడిన ఈ నాయన్నో నీ పేగట్ల మరలినాది మల్లయ్య.
అల్లంట వచ్చినాయి రామ రామ
అన్నా ఏ రాజు పడ్డడు
తమ్ముని మీద పడ్డాడు మల్లయ్య. రార రార తమ్ముడా నాగయ్య.
రారా తమ్ముడా నా తమ్ముడా
మరి తమ్ముడా నాగయ్య తమ్మి మీద అన్న పడ్డాడు, అన్న మీద తమ్ముడు పడి మరి కలకల కన్నీరేసాడు తమ్ముడా నాగయ్య.
అన్నా నాగయ్య. ఇరవై ఇరవై ఐదు ఇరవై పుట్టుడు అయితే గిట్లెందుకు అయినవన్నయ్యా? నీ రూపం మారిపోయింది మొత్తం,
నలుగురికి నరునికి నాలుగు అంశాలు తమ్ముడా, నరునికి నాలుగు అంశాలు, ఎండల కొన్నాళ్ళు చీకటి కొన్నాళ్ళు. ఈ విధంగా ఎందుకో మరి ఇట్లా వచ్చింది నాకు. కానీ అదే కానీ మీ వదిన ముందే తప్పు రాను అన్నయ్య వచ్చిండు, నివాళి బాట నింపుకొని మాణిక్యాల బాటలు మలుపుకొని బంగారు చెంబుతో నీళ్ళు తెచ్చి నా పాదపోయి చేయను, ఏదంటే అది చేస్తా.
ఉదతం అయిపోయిందిగా. అయ్యయ్యో చూస్తే ఇట్లా ఉన్నావన్నా, నన్ను చూస్తే నా తమ్ముడు సురపరాదు, నన్ను చూస్తే బంగారు బంగారు సాయా అన్ను నిన్ను ఏమంటదో అన్నా నాకయ్యో.
ఏమైంది నా చక్కదనానికి? పక్కన పోతే పవన్ కళ్యాణ్ అంటారు, నడవంగా పోతే
అల్లాలే ఉన్నా కానీ నాగయ్య పోయిండు వదనమ్మా, మా అన్న వచ్చిండు అన్నాడు.
ఏమైంది చక్కదనానికి?
మా అన్న మా అన్న మా అన్న వచ్చిండు అన్నాడు. నువ్వేనంటే ఏమైపోయింది మరి?
దుబ్బ శంకలకు పోతే దుమ్మే కానీ మళ్ళీ నా కానత్తా నెలకు మూడు ఆవిడ నడుస్తా, నెలకు మూడు ఆవిడ.
నిన్ను అటువంటి ఒక మాణిక్యాల బడల్లా మలుపుకోవాలి, నివాళి బడల్లా నిలుపుకుంటూ నన్ను మేడలమ్మ. మోడంట
అంటే
అయ్యో అయ్యో దైవం, మాణిక్యాల బడల్లా మలుపుకోవాలనుకుంది, నీ వాళ్ళు బడలు నిలుపుకోవాలి. నాలుగు వచ్చిన నా తన నా దగ్గర పన్నెండేళ్ళకి ఇరవై ముప్పై రెండేళ్ల కింద పోయిన భర్త వచ్చిందంటే అదృష్టవంతురాలు నేను. ఓయమ్మో, భర్త లేకుండా ఇన్నేళ్ళు ఉంటే గుళ్ళల్లా దైవమా. ఆయన నేను ఈ గుళ్ళల్లో ఉంటే పూజలు సేవలు ఇంకా ఘనంగా జరుగుతాయి అనుకుంది బాలమేడమ్మ. మరి భగవంతుని పేరు మీద అవని పోసింది, మరది ముట్టించింది, నేతాజీ పోసింది, నివాళి ముట్టించింది. పూజ జరుగుతున్న పుణ్యముదకము తీసుకుంది.
ఈ రామ
నాయలములు మల్లె పుష్పములమ్మో
ఓ రామ
పువ్వుటల పుష్పము కప్పుట గౌతము సిడబంటే పత్రి చేస్తుంది. బాలమెడలమ్మ రామో పల్లెవరి బిడ్డ రామో రామో ఉన్నకున్న బామయ్యల్లేరా
రామ రామ ఓ రామ రామ
బామయ్యల్లేరే
దేవ దేవ మహానుభావ రామ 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 దేవదేవ మహానుభావ రామ రామ ఓ రామ రామ.
మడవి తల్లి దాటేనే
దేవదేవ ఓ మహానుభావ దేవదేవ మహానుభావ
ద్వారా ముందు వస్తుంది, ద్వారా ముందు వచ్చేనా
రామ రామ ఓ రామ రామ.
నందల గోడ దాటిందో
దేవదేవ ఓ మహానుభావ రామ రామ ఓ రామ రామ.
కోటి లింగాలు దాటి అమ్మవారు బాలమేడల
రామ రామ ఓ రామ రామ.
అయ్యవరి పిల్ల ఉన్నదా
దేవదేవ ఓ మహానుభావ.
ఆ కడవగడ్డ బాము వచ్చేనా ఓయమ్మో. మల్లయ్యని కళ్ళ చూసింది, దేవుణ్ణి కళ్ళ చూసేనా. ఓ నాయన, మంచి దేవుడి దర్శనం అవుతుండ్రు నాయన ఇయ్యాల.
ఏయ్
హాయమ్మా,
చెరుగడు రామలింగ స్వామి.
ఓ పెంగళమా
అయ్యో
రాయే.
ఎంతో ఎగిసిపడి ఏమో చేద్దాం అనుకుంటే గురుడో ఎక్కడి నుంచి వచ్చనే ఈ పదముసులోడు దైవమా. దీని అందా సందాలు ఎలసవ్యం కాదు దేవుడా. ఎవరనుకుంది మెడలమ్మా మెడలమ్మా మంగళార్తులు మరిపేసే మణిలు బొల్ల పోసింది అక్కడ. ఓయ్
ఓ పెంగళమా,
నీ అమ్మ నా ఇల్లుకి దిశ వెళ్తాడు నశాయి.
ఏమైనా ఏ పొద్దా ఏ కాలమా వచ్చి ఏం దేరి ఇదే నా మర్యాద.
ఆరాటం అట పాతవాటం పలగజీరుతుందట మా ఇంట్లో పోయి. నీ ముఖంలో నా ముఖం బోర్లియా ఇంట్లో కుండలు వాళ్ళగా.
గట్టే ఉంటది ఎప్పుడైనా.
అందుకనే ఉండరు పిల్లలు గాలి గాలి చేసి ఆగమనం చేసి ముండ ఉడుకులు తీసుకుంటే వాళ్ళే. ఇటు చూడదు ఇవ్వలేదు తల్లిదండ్రులు తప్పు తప్పు సుమన్నారు.
అయితే కానీ ఓ పెంగళమా,
ఏం చక్కదమైంది నీ అందం పెంగళం
ఓ పెంగళమా,
అయ్యో దాని ఊపక చేశారు ఆపుదాన్ని.
పెంగళం అనకు నువ్వు నువ్వు అట్లంటూ నాకు కొత్త సిగ్గు అవుతుంది.
కాదు కానీ నన్ను ఇరకబట్టలేవా?
మాటలు మల్లెపూలు అయ్యేసి ఎరకబట్టలేదు కాదురా మొగడా, ఎరకబట్టలేను.
అదే అదే పట్టలేదా అంటున్నా.
ఎరకబట్టలేదా అమ్మగారు అనాలి. ఎరకబట్టలే అనే మాటలు నేర్చుకోవాలి.
అమ్మ నా ఏతుల పెంగళమా, ఓ పెంగళమా, ఎసే దూరం ఉండే నీ దగ్గర అంతే వస్తుంది ఆసన.
ఆ పెంగళం కాదు ఏమన్నా
ఈ ఏం ఆసన గట్ట వస్తుంది?
మీ దగ్గరే మల్లెపూ గ్లాసం వస్తుంది, మా దగ్గరే మంచిగా లేదు.
ఏ నా అందం ఎక్కడ, నా సందం ఎక్కడ, నేనెక్కడే?
ఏయ్ ఈ సేవా గొల్లాయినా సేవా గొల్లాయినా ఇంపదట చేసుకుంటూ ఎవరయ్యా మీరెవరు?
ఏ చూసుకో సరే. ఈ సేవ ఎవరయ్యా?
ఎవరయ్యా మీరు? నీ పాడు వాడు కాదు
ఏ పిల్ల,
అది దెబ్బ తగులుతట్టుందా నాయన?
అసలు నువ్వు ఇంకా నన్ను ఇరకబడతలేవా?
అయ్యా
ఇరకబట్టుడు కాదు.
భవరమ్మ బాగున్నావా, నీ భవనే గుయాదున్నదా? భవరమ్మ బాగున్నావా,
భవనీ కాదున్నాడా భవరమ్మ బాగున్నావా?
నీ భావనే గుయాదున్నదా? భ్రమరాంబ బాగున్నావా?
భవనీ కాదున్నాడా భవరమ్మ బాగున్నావా?
పంచపర్తం మీద తీస పతీస,
పర్వతాన సీత
పంచపర్తం మీద తీస పతీస,
పర్వతాన
ఆడిన రోజులు అది నీకు భవరమ్మ బాగున్నావా?
బాగున్నాడా
పెంగళవా,
ఓనాడు ముచ్చట
అవ్వా ఇప్పుడే నిరకబట్టినావే, ఏమైంది నా సక్కదనానికి?
ఆనాడు ముచ్చట ఈనాడు చెబితివి. నా భర్త అంటే బావగలిగే, మూడంటే మోదుగలిగే, పేడంటే ప్రేమ కలిగినే అమ్మా. నా కొంపల మన్ను పోసుకుంటే దైవము
ఏమైంది?
చూస్తే ఈ తీరు ఉన్నా, నోడు చూస్తే ఇట్లా ఉంటే లోకమే కాకులు ఏమని పోతారో గురుడా.
ఏముంది పంతలో చూసుకోరాదే.
ఒంటి మీద బట్టలు లేవు సరిగా, అటువంటివిగా మరి కట్టగుడలు లేవు, పెట్ట సొమ్ములు లేవు కదా. ఎనభై ఏళ్ళకి తక్కువ అయిపోయిండే అమ్మో అమ్మో, తొంభై ఏళ్ళకు తక్కువ అయిపోయిండు మల్లయ్య. మరి ఏళ్ళు మండి కీళ్ళు మండి ములమందున ముందర సీమ వస్తుంది, ముందర రక్తం వస్తున్నది. ఎటు ఏదున్నప్పుడు ఏటాడుతున్నాయి, కాడేలు కలబెరుగుతున్నాయమ్మో. మూడూర్ల దోమలు ఎడుగు దోమలంట పెట్టుకొని వచ్చిండు మల్లయ్య. మరి పురెల పురె మాద ముక్కల గండం అలవాట సొన్నాయి ఉన్నది, రాస పండు ఉన్నది. మరి అట పండు వలపడుతూ పోయి దాపడు దాపడుతూ పోయి వలపడు తగులుతున్నది. అవునా, ఈ మధ్యన ఉంది ఏంది?
ఇది నీకు ఇంకా తెలియదా?
నేను
ఇది అత్త బిడ్డ సంతానం కాదే.
ఇంతవరకు దాని గురించి నాకు అర్థం కాదు.
ఇగో నా మహిమ నా మాక్షము ఈ జనానికి తెలియదు. చెరుగట్కాడికి పోయి సంతానం లేని బోర్ల బొక్కలు వంతారు.
చీకటి చీకటి ముఖాన్ని అదే అదే
ఆ బోర్ల బొక్కలు వండి ఆ పాకోలు పెట్టుకుంటారు, అది పెట్టుకుంటారు, ఇది పెట్టి ఏది పెట్టిన ఎంత మొక్కినా పిల్లలు ఇయ్యడు దేవుడు.
ఏ వందల ఎన్నో ఒకరికి
వాళ్ళు అమ్మ నా మహిమ తెలిసినట్టుంటే నా దగ్గరికి వచ్చి పొద్దుగాల నా పూజ కట్టి వాళ్ళు ఈడ కూర్చుంటే ఏయ్ మూడు మాట ఇట్లా చూస్తాం విధంగా డజన్ డజన్ పిల్లలే.
కలుగురా.
అత్త బిడ్డ సంతానం కాదే ఇది.
వాళ్ళకు మంచిగా అయితే నీ ఒళ్ళే వాళ్ళు
ఆ అత్త బిడ్డ సంతానం ఇది.
అత్త బిడ్డ సంతానమా? ఓయమ్మా, అడ్డంత బుడ్డ పాడయింది దేవుడా. కుక్కల గండమ నోట్ల సొన్నారి ఉన్నది మల్లయ్య.
ఆ ఇదా ఈ అవి పెరుగుబుట్టి కాదే.
ఏందది? ఏం పెరుగు బుడ్డి ఇప్పుడు రసపుండు ఉన్నది. ఓయమ్మ, నీకు నాకు విడే లేదు తోడే లేదు,
నీకు నాకు ఈడే లేదు జోడే లేదు.
నీకు నాకు విడే కాదు తోడే కాదు.
నీకు నాకు ఈడే లేదు చూడే.
బాగున్నాడు బాగున్నాడు
పావుల పిల్లలు బాగున్నాడే బాగున్నాడు బంగారు బొమ్మలు
కాట్ల ముద్దల బాగున్నాడు బాగున్నాడు కర్మల పిల్లలు నేనున్నా నేనున్నా.
కాట్ల ముద్దలే బాగున్నాడే బాగున్నాడు కరవల పిల్లలు నిన్న నేను ఏయ్ నిలబడ నిలబడి ఓ నిలవేని ఓ నిలవేని ఇప్పుడన్నమాట మళ్ళీ
అమ్మో, అమ్మో.
మస్తు కొట్టు అమ్మ
నీ అక్క ఎదురు గొంగట్లేదు, గొంగట్లేదు.
మస్తు కొట్టిండమ్మా.
నీ సావులే సావు
ఇదే
తెల్ల చెప్తింటలేదు ఈ ఎంక. బయట పోతే అయితే బావిలో బల్లి నేనుంటే బంగారు బొమ్మలు నువ్వు నావు.
మస్తు కొట్టిండమ్మా. అయ్యయ్యో నువ్వే కింది నుంచి కంట్రెప్ప కంచి కాలుగూరు కాడికి ఎన్న సవికం కాదు. ఏ లఘు మీకు చక్కదనం కిందికి మీదికి మస్తున్నాడు. ఒలపల వజ్రాలు కుడిన ముత్యాలు కొలుతున్నాయి బాగా ముఖం చూస్తే.
పెళ్ళ మంచిగా చూసుకుంటా.
కాట్ల మొదల బాగున్నాడో బాగున్నాడో కర్మల పిల్ల నేనున్నానా నేనున్నానా పులిలింగం నేనున్నానా నేనున్నా గుడి కొంగ వాళ్ళ బాగున్నాడో బాగున్నాడో.
కాదు కానీ కాట్ల మొద్దు నేనుంటే కర్ణంలో పిల్లలు నువ్వు ఉన్నావే, ఆ గుళ్ళలింగం వాళ్ళు నువ్వు ఉంటే గుడ్డి కొంగ లెక్క నిన్నాను.
ఆ ఏ నేను కాలిపోయిన పొరకాసుని, కాలిపోయిన పొరకాసు
ఆగే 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 ఆగు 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 చెప్తా లేస్తే బతుకు.
ఓయమ్మ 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 ఓ దేవుడా నేనేమి సేదునమ్మా ఓయమ్మో ఓ దేవుడా నేనందు వాసునమ్మా ఓయమ్మా.
నేనేమ చేదనమ్మా మలరా మలరా, నేనెందు పోదునమ్మా రామ రామ.
నేనేం చేదనే ఏడు తెలియదమ్మా, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చిండో ఈ పోత ముసలుడు.
రాంగ పొంగ ఏమంటున్నావే
రాంగపొంగ కాదు, నీకు నాకు సంసారం కుదరదు. ఎన్ని పాపాలు చేసినవో ఎన్ని కర్మాలు చేసినవో ఎక్కువ నన్ను జడిపి నన్ను తీసుకొచ్చినావు మళ్ళయ్యో.
నువ్వేమో?
అది తడిబట్ట కులము తమ్మల్ల పూజకి తీసుముట్టము కౌసుముట్టిన వారము శివ పూజల గల శివలింగాల గల్ల వాళ్ళమయ్య మేము. ఎక్కువదాన్ని తీసుకొచ్చిన నియమ సరవటి గుల్లల్లో తోలిపోయినందుకు నా పాపము నా పొంగ పాపము నీ కొట్టింది, కరసమం కొట్టింది మళ్ళీ.
ఆరంటున్నావే ఆరంటున్నా పాపం తాకుతుంది నీకు.
అందుకని నీకు జన్మయాదురగం సంబంధించింది మల్లయ్య. మరి ఏళ్ళు మండి ఏళ్ళు మండి ముమ్ము ముందు ముందర కొంగురుస్తుంది. ఎదురు ఎదురు ఎవరు పుళ్ళు ఎట్లా ఆడుతున్నాయి. అదేం కొడుతున్నావయ్యా, ఒంటి ఒక్కటే కొట్టుకుంటున్నావేంటి?
ఏ ఇది తెలియదా నీకు?
తెలియదు తెలియదు.
అర్రాములే శ్రీరాములు
హరి హరిరాములు అంటే శ్రీరాములు తెలియదు తెలియదు తెలియదు
తెలుగులంకడి గాడు తెల్లబట్ల సర్కారు తెలియదా?
తెలియదు.
శ్రీ అక్క శిరపత
అబ్బాబ్బా ఏం పేర్లు పెట్టుకోండి అమ్మమ్మ. ఓ మల్లయ్య, అందుకని నా పాపం కొట్టింది, నా ఏదో ఎక్కువ దాన్ని ఎత్తగొట్టింది కాబట్టి ఎదురోగం సంబంధించింది.
తింటే వాళ్ళ కమ్మ ఉంటాయి.
నీకు అటువంటి చేసుకున్న దోషానికి కాసిపూడి తెల్లారు భర్త వస్తే వెళ్ళగొడతాం. మరి నీ లోకమే కాకులమ్మా, లోకమేదమయ్యలేను మల్లయ్యో. నువ్వు నా నీతో నేను కబయ్యాలంటే నాతో నువ్వు కలిసిమెలిసి ఉండాలంటే ఆనాడే పోయింది మాది.
ఎన్ని పాపాలు ఎన్ని ఊటలు ఎన్ని కర్మలు చేసుకుని వృద్ధి పెద్ద మనిషి అయ్యి రేపు మాపో యువత బొందల పడేటట్టుంది. నీ కర్మ గుడి ఈ రోజులు దగ్గర పడ్డట్టుంది. ఇలాంటి వాడు నా భర్త అంటే నా ఇలో వద్దు, నా ఆలోచన వద్దు మల్లయ్యో. నా నుసింగ సేతి గాజులు కట్టిన మంకాలం కట్టి ఉండాలంటే నా ఊసలు నాకు దొక్కనియ్యను. నిలబడి అక్కడ పసులు తల్లుకుంటా. నువ్వు సింహద్వారమున సింహద్వారమున నీ సిప్పయ్యారే నీ గురి ఏరే ఈ తారీ గురించి అర్ధసేరు పోసి అన్నం అంతా అర్ధసేరు పోసి అన్నం ఉండి అన్నం ఏంటంటే ఆ గంజి తీస్తా నీకు. సింహద్వారమున పరదం పండినే సింహ ఎడమకాలతోని భూమి ఉంట తీసి అర్ధసేరు వండి అన్నం లేదు నా గంజి ఆ గుంటలు పోస్తే ఇష్టం ఉంటే ఆ మెతుకు ఆ గంజి గతకాలే. నా పరదం గుళ్ళ మీద కాకులు గద్దలు అలకుంట పగవాడు పాలువాడు రాకుండా బూదే కుక్కలు నువ్వు ముడుచుకొని పండావయ్యా మల్లయ్యో.
ముడుచుకోని పండవయ్యా మల్లయ్యో,
కాపునుండవా
నీకు నాకు లేదు రామ రామ,
నాకు ఈడు కాదు మల్లయ్యా.
నా ఎక్కువ దాని పాపమైన తలిగినావు.
ఎక్కువదాని ఎత్త వచ్చే రామ రామ.
రామ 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 రామ.
సింహద్వారం అందున ఉండవన్నది నా ఇంటికి రావద్దని చెప్పింది.
అయ్యయ్యో దైవమా.